జై శ్రీరామ్. ఇక్కడ మనం ఆంజనేయ స్వామి వారు తొంభై అడుగులు ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని ఇవాళ రక్షాబంధన సందర్భంగా స్వామివారు ఆ చేతిలో రక్షాబంధనం కనిపిస్తుంది. ఆంజనేయ స్వామి వారి చేతిలో ఇవాళ రక్షాబంధనాన్ని రాఖీని కట్టారు స్వామివారికి. ఇది ఎలా ఉందండి అంటే, సీతామ్మవారిని వెతకటానికి ఆంజనేయ స్వామి వారు సముద్రం ఒడ్డున ఆయన నిష్ప్రమాణ శరీరసన్ లిలంఘవిషురర్ణవం బాహుభ్యాం పీడయామాస చరణాభ్యాంచ పర్వతం. అంటే ఇంతటి ఎత్తు ఆ ఆకృతిని ధరించి ఆయన సముద్రాన్ని దాటాడట. ఆ దాటినప్పుడు ఆయన చెప్పిన మాట ఏందండి అంటే, యథా రాఘవ నిర్ముక్త శరశ్వసన విక్రమ గచ్చేత్ తద్వద్గమిష్యామి లంకాం రావణ పాలితాం అన్నట్టుగా ఆయన ఈ పాదము యొక్క ఈ చివరి భాగం కిందకి అందరున్నారట. అంటే అంతెత్తు పెరిగారట స్వామి. అందువల్ల అన్నమాచార్య స్వామి వారు కూడా పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. ఆ పెద్ద హనుమంతుడు ఎంత పెద్దగైనాడండి అంటే ఆ సమస్త వానర సైన్యమంతా కూడా ఆయన పాద గోటికి కింద ఉన్నారట. అంత ఎత్తు పెరిగాడట స్వామి. అటువంటి ఆ దృశ్యాన్ని కనిపిస్తూ ఉన్నది. ఇంకో గమ్మత్ ఏంటంటే అండి, ఈ చేతులు రెండు కూడా స్వామివారు అభయహస్తాలు కాకుండా అందరినీ ఆశీర్వదిస్తూ ఉన్నట్టుగా ఆ యొక్క స్వామి ఇటువంటి విగ్రహాన్ని మరెక్కడ మనం చూసుండం. ఆ స్వామివారు మనకి చక్కగా రెండు చేతుల ద్వారా చేతులారా మనల్ని ఆశీర్వదిస్తున్నాడా అన్నట్టుగా కనిపిస్తుంది.
ఆశీర్వదిస్తూ గదను పక్కన పెట్టుకొని
అటువంటి ఆంజనేయ స్వామి వారు మనందరినీ కూడా ఆయురారోగ్యాలతో, బుద్ధిబలాలతో, ఐశ్వర్యాలతో రామభక్తి సామ్రాజ్యంలో మనల్ని ప్రవేశపెట్టేటట్టుగా అనుగ్రహించాలని చెప్పి కోరుతూ టెక్సస్ నుంచి Sanskrit Brothers.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.